ఏమండి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి చేమంతి పూల తోట మీకు చూపిస్తున్నాను. దాదాపుగా 6 ఎకరాల్లో ఉంటుందండి ఇది. ఎక్కువగా చేమంతి పూలు వచ్చేసి చూసుకున్నట్లయితే కర్ణాటక స్టేట్ బెంగళూరులో అయితే ఎక్కువగా వేస్తారు. ఫ్లవర్స్ మార్కెట్ అయితే చాలా గిరాగ్గా ఉంటుంది బెంగళూరులో అయితే. ఇంకా అలాగే బెంగళూరు పక్కలో ఉన్నటువంటి హొసూరు కూడా పూల మార్కెట్కి వచ్చేసి చాలా ప్రసిద్ధి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎక్కువగా ఫ్లవర్స్ని అయితే పండిస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఆంధ్ర రాయలసీమల్లో ఉన్నటువంటి భూములు అయితే ఇక్కడ ఉండవు. అంటే అంత సారవంతమైనటువంటి నేలలు ఇక్కడ ఉండవు. చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా కూడా పంటలను ఫ్లవర్స్ని వేయడం జరుగుతుంది. ఇంకా అలాగే కూరగాయలు ఎక్కువగా వేస్తూ ఉంటారండి వీరు. ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే క్యారెట్, కోసు, ఇంకా అలాగే ఫ్లవర్స్ చాలా ఎక్కువగా ఇక్కడ వేస్తూ ఉంటారు. సో వీళ్ళకి వచ్చేసి మార్కెటింగ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది, బాగా కూడా ఉంటుంది, అంటే అనుకూలంగా ఉంటుంది. ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తారండి వీళ్ళ దగ్గర అంతా ఫ్లవర్స్ కానీ కూరగాయలు కానీ. సో మొత్తానికైతే మనం చూసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్ర రాజధాని అయినటువంటి బెంగళూరులో అయితే ఎక్కువగా ఫ్లవర్స్ని పండిస్తూ ఉండడం వల్ల అక్కడ ఫ్లవర్స్కి డిమాండ్ అన్నది చాలా తక్కువ అని చెప్పొచ్చు. సో ఎక్కువగా బెంగళూరు నుంచి కూడా మన ఆంధ్ర వాళ్ళు అయితే ఫ్లవర్స్ అన్ని తీసుకొని పోతూ ఉంటారు పండ్లకు, అంటే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు ఇట్లయితే. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే అనంతపురం డిస్టిక్ కదిరి కూడా ఫ్లవర్స్ మార్కెట్కు చాలా ఫేమస్. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా ఫ్లవర్స్కి చాలా ఫేమస్గా ఉంటుంది. సో మొత్తానికైతే ఇవి తెల్ల చేమంతులు అండి. ఎకరానికి ఎన్ని వస్తాయి కూడా తెలియదు. సో మొత్తానికైతే ఈ ఫ్లవర్స్ అన్నవి సాయంత్రానికి అయితే వీళ్ళు కోసేస్తారు. సో సాయంత్రానికి వచ్చేసేసి ఫ్లవర్స్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో మొత్తానికైతే ఈ ఫ్లవర్స్ తోట మీకు ఈరోజు చూపిద్దామని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. సో ఇంకా అలాగే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, వక్ఫ్ బోర్డ్ గురించి ఏంటి మీ అభిప్రాయం అని చెప్పేసి. సో నేను న్యూస్ వీడియోస్ తీయడం లేదు కదా, దానివల్ల చాలామంది అయితే అడుగుతూ ఉన్నట్టున్నారు. సో వక్ఫ్ బోర్డ్ అంటే మామూలుగా వచ్చేసి అది ఒక వర్గానికి సంబంధించింది అయి ఉండొచ్చు. సో ఇంకా వాళ్ళన్ని భూములన్నీ కబ్జాలు చేసుకొని అక్రమాలు చేసుకుంటూ ఉంటుంటే ఇంకా దానికి ఇంకెప్పుడు ముగింపు పలికేది, ఎప్పుడు చరమగీతం పలికేది అని చెప్పేసి అందరూ అయితే చూస్తూ ఉండేవారు. మామూలుగా ఇందుకు ఉదాహరణ కూడా ఉంది, న్యూస్ పేపర్లో ఏదో చదివాను నేను. కర్ణాటక రాష్ట్రంలో ఒక టెంపుల్, ఒక విలేజ్ మొత్తం కూడా వారిది అని చెప్పేసి వారు వక్ఫ్ బోర్డు వారు పరిగణించడం. ఇంకా అంతెందుకు ఢిల్లీలో కూడా చాలా ఆస్తులు ఆక్రమించారు. ఇంకా దేశవ్యాప్తంగా కూడా వక్ఫ్ బోర్డు పేరు పెట్టుకొని ఆ వర్గంలో ఉన్నటువంటి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళు అనడం కూడా వృధానే అనుకోవచ్చు. సో వాళ్ళంతా కబ్జాలు చేసుకొని మోసాలు చేసుకొని ఉంటారు. సో వారందరికీ కూడా ఇప్పుడు బాగా శాస్తి జరిగింది. సో ఇంకా వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళని రెచ్చగొట్టేది. ఇంకా దిక్కుమాలిన కొన్ని ఉన్నాయి కదా పార్టీలు మన దేశంలో, డిఎంకే పార్టీ కానీ కాంగ్రెస్ కానీ. ఇంకా వాళ్ళైతే ఇంక ఎందుకు నాకు ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే తమిళనాడులో ఉండే వాళ్ళు ఏంటి ఇంత మూర్ఖంగా ఉన్నారా అనిపిస్తుంది. అంటే ఒకరు చెప్పింది వినడమేనంత గుడ్డిగా దాంట్లో నిజమేముంది అబద్ధం ఏముంది అనేది కూడా ఆలోచించిన అవసరం లేదా అనిపిస్తుంది. ఆయన విజయ్ కూడా మళ్ళీ పార్టీ పెట్టారు లేదో మళ్ళీ వాళ్ళని మచ్చిక చేసుకునేకి ఇంకా దానికి ఆపోజిట్గా ఆయన బంధుకు కూడా పిలుపు ఇవ్వడం అసలు ఏమనుకుంటున్నారని అర్థం కాలేదు. హిందువులు 80% ఉన్నారు. మరి హిందువులు 80% ఉన్నటువంటి వారి భూములు ఆక్రమిస్తున్న 15% వారికి వీళ్ళు సపోర్ట్ చేయడం అన్నది ఏంటో మరి ఆలోచించుకోవాలి.